మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వోన్నతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. గడిచిన కాలమంతా కాచి కాపాడి భద్రపరిచిన దేవా, ఈ రోజులో కూడా మాతో మాట్లాడి బలపరిచి మరొక రోజును ఆయుష్గా మా జీవితాలు పొడిగించారు. అందుని బట్టి మీకే మహిమ ఘనత చెల్లిస్తున్నాం. అలాగే ప్రభా, కీర్తన గ్రంథ ధ్యానాంశాలు ప్రారంభించాము నాయన. మీ చిత్తాన్ని బట్టి, మీ కృపను బట్టి నిరాటంకంగా ఇవి కొనసాగడానికి మీ జ్ఞానమును, మీ యొక్క ఆత్మ సంబంధమైన ఆశీర్వాదమునిచ్చి బలపరిచి నడిపించమని, వింటున్న మా శ్రోతలందరినీ దీవించి ఆశీర్వదించమని, ఆధ్యాత్మికంగా ఉజ్జీవింప చేసి నడిపించమని, అనేకులకు ఆశీర్వాదకరంగా వీటిని ఉంచమని మలుచమని. వాక్యము నీది, ప్రజలు మీ వారు, వాక్యములో మీ జీవమున్నది ప్రభా, అట్టి జీవాన్ని బిడ్డలకి ఇచ్చి నడిపించమని ఏసునామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, అందరికీ వందనాలు. నిన్నటి దినం మనం కీర్తనలు ఉపోద్ఘాతాన్ని మనం చూసాం. అంటే కీర్తనలకు సంబంధించిన చరిత్ర, ఎవరు ఎప్పుడు రాశారు, ఏ కాలంలో అవి రాయబడ్డాయనేది మనం చూసాం. ఈరోజు కీర్తన గ్రంథం మొదటి అధ్యాయాన్ని మనం కొద్దిగా చెప్పాం. అలాగే ఈరోజు ఇంకాస్త సవివరంగా వాటిని మనం ధ్యానం చేద్దాం. మొదటి రెండు వచనాలు: దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. ప్రియులారా, ఈ మొదటి రెండు వచనాల్లో ధన్యుడు అనేటువంటి ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి ఇంగ్లీష్ బైబిల్లో బ్లెస్సింగ్ అని ఉంది. అంటే ధన్యుడు అంటే దేవుని ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి అర్హత కలిగిన వాడు అని అర్థం. అటువంటి దేవుని ఆశీర్వాదానికి మనం అర్హులమో పాత్రులమో అవ్వాలి అంటే ఖచ్చితంగా కొన్ని విషయాల్లో మనం జాగ్రత్తగా ఉండాలి. కొన్ని కండిషన్స్, ఒక ఐదు కండిషన్స్ కనిపిస్తున్నాయి మనకి ఈ మొదటి రెండు వచనాల్లో. ఈ ఐదు కండిషన్స్ ఏంటి? ఒకటి, దుష్టుల ఆలోచన చొప్పున నడువక. వారి ఆలోచన అంటే దుష్టుల యొక్క ఆలోచన ఎప్పుడు కూడా చెడు వైపుకే నడిపిస్తుంది కనుక. అందుకని అంటాడు కీర్తనలు ముప్పై రెండు ఎనిమిదిలో ఒక చక్కని మాట మనకు ఆయన తెలియజేస్తారు. ఏంటంటే అసలు మనకి ఆలోచన చెప్పేది కూడా ఆయనే అంటున్నాడు. ఆయన మనకి ఆలోచన ఆయనే ఇస్తానంటున్నాడు. ఒకసారి మాట చూద్దాం. కీర్తనలు ముప్పై రెండు ఎనిమిదిలో, నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవాల్సిన మార్గమును నీకు బోధించేదను, అని చెబుతూ నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను అంటున్నాడు ఆయన. అంటే మనం ఏం ఆలోచించాలో కూడా ఆయన కంట్రోల్లో గనక మనం ఉంటే, మనం ఏం ఆలోచించాలంటే మనకి ఎటువంటి ఆలోచనలు వస్తాయో రావాలో అనేది మనం ఆయన ఆధీనంలో ఉంటే తప్పనిసరిగా మంచి ఆలోచన దేవుడు మనకిస్తారు. కాబట్టి దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు అంటున్నాడు ఆయన. రెండవది, పాపుల మార్గమున నిలువక. పాపులు, పాపము చేసిన వారు. అది బైబిల్లో మనం చూస్తే యోహాను మొదటి పత్రికలో మూడవ అధ్యాయంలో ఉంటుంది. ఆజ్ఞాతిక్రమమే పాపం. పాపం అంటే ఏదో గొప్ప గొప్ప క్రిమినల్ పనులు చేయడమే కాదు, దేవుని ఆజ్ఞని ధిక్కరించడం కూడా పాపమే. మరొక చోట ఉంటుంది, ప్రార్థన చేయడం మానినా పాపమే అని ఉంటుంది. కాబట్టి పాపుల మార్గమున నిలువక. మూడవది, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక. అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుంటే ఏం జరుగుద్ది? అపహాసకులు ఎదుటి వాళ్ళను అపహాస్యం చేస్తూనే ఉంటారు. ఎదుటి వ్యక్తుల్ని గేలి చేయడం, ఎదుటి వ్యక్తుల్ని తక్కువ చేసి మాట్లాడడం, మా వాళ్ళ యొక్క స్థాయిని దిగజార్చేలా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఐదు రకాలైనటువంటి కండిషన్స్ ఇక్కడ పెడుతున్నాడు. మొదటిది, దుష్టుల ఆలోచన చొప్పున నడువక. రెండవది, పాపుల మార్గము నిలువక. మూడవది, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక. నాలుగో కండిషన్, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు. దేవుని యొక్క ధర్మశాస్త్రం అనగా దేవుని యొక్క వాక్యములో ఆనందించాలి. వాక్యం అనేది జీవాహారము. ఈ వాక్యాన్ని మనం చదువుతూ ఉంటే, వాక్యాన్ని గనక మనం ధ్యానిస్తూ ఉంటే ఖచ్చితంగా ఆ వాక్యం మనల్ని శ్రేష్టమైనటువంటి ఆహారానికి, శ్రేష్టమైనటువంటి జీవానికి మనల్ని తీసుకుని వెళ్తుంది. కీర్తనకారుడు ఒక చోట అంటాడు కదా, క్రొవ్విన మెదడు దొరికినట్టు నాకు నీ వాక్యం దొరికింది అంటాడు ఆయన. కాబట్టి దేవుని వాక్యం మరొక చోట రాయబడి ఉంటుంది, దేవుని వాక్యం అనేది జుంటి తేనె ధారల కంటే కూడా మధురంగా ఉండే దేవుని వాక్యం అని ఆయన సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించడానికి ఇష్టపడితే యెహోవా ధర్మశాస్త్రములో ఉన్న ఆనందం, దేవుని వాక్యములో ఉన్న ఆనందాన్ని మనం ఖచ్చితంగా పొందుకుంటామండి. కాబట్టి ఆ వాక్యపు వెలుగులో మనం నడిచినట్లుగా దేవుడు మనల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. కీర్తనలు పంతొమ్మిదవ అధ్యాయములో ఏడు నుండి చాలా చక్కని వచనాలు మనం చూడొచ్చండి. పంతొమ్మిదో అధ్యాయం ఏడో చరణము నుండి, యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్లజేయును. చూసారా, దేవుని ధర్మశాస్త్రం అంటే వాక్యమే. యెహోవా శాసనము నమ్మదగినది. కీర్తనల్లో ఆయన యొక్క వాక్యానికి ఇచ్చిన పేర్లు ధర్మశాస్త్రము, శాసనము, ఉపదేశములు. ఎనిమిదో వచనములో యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును. యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కన్నులకు వెలుగిచ్చును. యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. యెహోవా న్యాయ విధులు సత్యమైనవి, అవి కేవలము న్యాయమైనవి. చూసారండి, దేవుని యొక్క వాక్యం ఎన్ని రకాలుగా మనకి ఆశీర్వాదాన్ని ఇస్తూ ఉందో. ప్రతిదినం వాక్యం చదువుతూ ప్రతిదినం ఆ వాక్యములో మనం ఆనందించడం అనేది చూస్తున్నాం. ఇంకెందుకు వెళ్తే అవి బంగారు కంటెను విస్తారమైన మేలిమి బంగారు కంటెను కోరదగినవి, తేనె కంటెను జుంటి తేనె ధారల కంటెను మధురమైనవి. వాటి వలన నీ సేవకుడు హెచ్చరిక నొందును, వాటిని గైకొనుట వలన గొప్ప లాభము కలుగును. పిల్లలు, దేవుని యొక్క వాక్యం చూడండి, అంత దేవుని ధర్మశాస్త్రము అంత ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రతిదినం దేవుని వాక్యాన్ని వింటూ, దేవుని వాక్యాన్ని చదువుతూ, ధ్యానిస్తూ ఉంటే చూడండి, నాలుగవదిగా అంటున్నాడు, యెహోవా ధర్మశాస్త్రమును ధర్మశాస్త్రమునందు ఆనందించాలి. ఐదవది, దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. ఈ ఐదు రకాలైన కండిషన్స్, ఈ ఐదు రకాలైనటువంటి నియమాలు పాటించిన వాడు ధన్యుడు, అంటే దేవుని ఆశీర్వాదాన్ని పొందుకునేవాడు అని మనం చూస్తున్నాం. కాబట్టి దేవుని ఆశీర్వాదాన్ని పొందుకునే వ్యక్తిగా మనం ఉండాలి అంటే ఈ ఐదు తప్పనిసరిగా మన జీవితాల్లో నెరవేర్చాలి. దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదు, పాపుల మార్గమున నిలవకూడదు, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండకూడదు. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించాలి, దివారాత్రము దానిని ధ్యానించాలి. పిల్లల, మనం ఎక్కడికి వెళితే అక్కడికి మనకు కూడా దేవుని వాక్యాన్ని తీసుకెళ్ళగలుగుతున్నామా? చిన్నప్పుడు మేము హాస్టల్లో ఉండేవాళ్ళమండి. హాస్టల్లో కూడా మా హాస్టల్లో పెట్టెల్లో బైబిల్ ఉండేది తప్పనిసరిగా. అమ్మగారు నాన్నగారు మాకు నేర్పిన చక్కని క్రమం. ఆ బైబిల్ ప్రతిదినం ఉదయం లేవగానే ప్రార్థన చేసుకుని బ్రష్ చేసి ఫ్రెష్ అయ్యి వచ్చి బైబిల్ ఒక అధ్యాయాన్ని చదవడం. ఇదే మా జీవితాలను కాపాడింది, ఇదే మా జీవితాలకు ఆశీర్వాదం ఇచ్చింది, ఇదే మా జీవితాలను ఉన్నతమైన వీటిలో ఉంచింది. ఇక్కడ ప్రియులారా, ఒక్క మాట మనం ధ్యానం చేద్దాం. ధన్యుడు దేవుని ఆశీర్వాదాన్ని పొందుకునేవాడు ఈ ఐదు రకాలైన కండిషన్స్లో ఉండాలి.
దేవుడు ఏదైతే వద్దన్నాడో అది వదిలేసి ఏది చేయమన్నాడో యెహోవా ధర్మశాస్త్రములో ఆనందిస్తూ ప్రతిరోజు ఉదయము రాత్రి దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు పరలోక సంబంధమైన ఆశీర్వాదానికి వారసుడవుతాడు, ధన్యుడు. అటువంటి కృపాభాగ్యాన్ని దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.